Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 162. ఇక కథలోకి వెళ్ళిపోదాం. గట్టిగా విడిపించుకుని అతని వైపుకు తిరిగింది. తల దించుకుని వెళ్ళిపోతుంటే ఆమెను వెళ్ళనీయకుండా అటు ఇటు చేతులు అడ్డువేశాడు. బుద్ధిగా ఫోన్ మాట్లాడుకుంటున్న వాడిని కదిలించింది నువ్వు అని కిటికీ కర్టెన్ క్లోజ్ చేశాడు రిషి. తన మీదకు వరుగుతున్న అతని చొక్కా కాలర్ గట్టిగా పట్టుకుంది కళ్ళు మూసేసుకుంటూ. రిషితో పాటు బయటకు వచ్చింది అవని. ఎంజాయ్ పళ్ళు కొరుకుతూ అన్నాడు అతను. అరే పుట్టింట్లో 4 రోజులు ఉండనివ్వరా తమరు అంది పంటి బిగువున నవ్వు ఆపుకుంటూ అవని. అతను కారిడార్లో ఉన్న కారు వైపుకి నడిచాడు. ఇక ఇక్కడే పర్మనెంట్గా ఉండిపో అన్నాడు రిషి. అన్ని రోజులైతే ఉండలేంలే, మళ్ళీ అపవాదులు వస్తాయి అంటున్న ఆమెని చురుగ్గా చూశాడు రిషి. డ్రైవింగ్ సీట్లో కూర్చోగానే అతని వైపుకు వచ్చింది. కార్ డోర్ గ్లాస్ దించాడు. కాస్త లోపలికి వంగి అతని జుట్టు చెరిపి హాయిగా ఉండు సరేనా అని అవని చురక వేసింది. ఆమె కింద పెదవిని గట్టిగా లాగడంతో కీచుగా అరిచింది. గబుక్కున వెనక్కి జరిగి చుట్టూ గమనించింది. మనం ఎక్కడున్నామో కాస్త చూసుకో చిరుకోపం ప్రదర్శించింది అవని. ఇలారా అని పిలిచాడు. ఓహో అంది. అయితే నేనే దిగుతాను ఉండు అన్నాడు అతను. అవని తిట్టుకుంటూ వచ్చి కారులో ఎక్కి కూర్చుంది. ఏంటి, ఏం చేశావో ఏం చేస్తావో నాకు తెలియదు, రేపు సాయంత్రానికి నువ్వు ఇంట్లో ఉండాలి అని ఆమె చెవి దగ్గర చెప్పి వెనక్కి సర్దుకుని కూర్చున్నాడు అతను. అతని వైపు కళ్ళు నోరు వదిలేసి చూసి, లోపల వాళ్ళకి అలా చెప్పి ఇప్పుడు నన్ను ఇలా అంటావేంటి, వాళ్ళు పంపే వరకు నేను రాను అంది కోపంగా అవని. కోపంతో ఎర్రబడిన ఆమె ముక్కు కొన మీద మెల్లిగా చూపుడు వేలు తాగించి, అదంతా నాకు తెలియదు, రావాలి నువ్వు, అర్థమైంది కదా అని ఆమె బుగ్గలాగాడు. రెండు చేతులు అతని పీక దగ్గరికి తీసుకెళ్ళింది అవని. నువ్వు మాత్రం మహాబుద్ధిమంతుడివి, నేనేమో వచ్చేయాలి అంతేనా, నేను రాను అంతే. గబుక్కున కారు దిగిపోతుంటే ఆమె ముంజేతి దగ్గర పట్టుకుని ఆపాడు. ఎవరైనా ఉన్నారేమోనని ఒకసారి చుట్టూ చూసి అతని వైపు చూసింది ఏంటి అన్నట్టుగా. నువ్వు వస్తున్నావు అంతే. ముందుకు వంగి ఆమె మెడవంపులో ముద్దు పెట్టుకోగానే అవని ఉలిక్కిపడింది. వస్తున్నావా? ఆమె చెవి దగ్గర గుసగుసగా అతను అడుగుతుంటే ఊ అంది నెమ్మదిగా. ఆ క్షణం ఆమె మనసు, ఆమె శరీరం అతని ఆధీనంలో ఉంది. వెరీ గుడ్, రేపు ఈవినింగ్కి వచ్చే అంటూ దూరం జరిగాడు. అవని కళ్ళు తెరిచి చూసి కుదరదు అంటూ గబుక్కున కారు దిగింది. ఆమె దిగడంతో డ్రైవింగ్ సీట్లో కూర్చొని, ఈరోజు ఈవినింగ్ నాకు లేట్ అవుతుంది, సో ఇక్కడికి రాను, రేపు కలుద్దాం అతను చెప్పి కారు ముందుకు పోనిచ్చాడు. అవని కుదరదు అనే మాట అతని కారు వెనకనే కనుమరుగైపోయింది. రుసరుసలాడుతూ ఇంట్లోకి వచ్చింది.
రిషి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళడానికి సిద్ధమైపోయాడు. రాధారాణి కూడా అక్కడికి వచ్చింది. కాసేపటికి సమీర తన బాబుతో వచ్చింది. రిషిని చూడగానే పరుగులాంటి నడకతో వచ్చి కౌగిలించుకుంది సమీర. I miss you అన్నయ్య అంటూ చిన్నగా చెప్పి దూరం జరిగింది. రిషి నవ్వుతూ పక్క నుంచి హగ్ చేసుకుని బాబుని ఎత్తుకున్నాడు. ఇక్కడ నేనున్నాను. రాధారాణి మాటలకి తల తిప్పి చూసి ఎలా ఉన్నావు పెద్దమ్మా అని దగ్గరికి వెళ్ళి హత్తుకుంది సమీర. బానే ఉన్నాను, నువ్వేంటే చిక్కిపోయావు అని ఆమె అంటుంటే, అదిగో వాడున్నాడు కదా రాక్షసుడు, ఒకటే అల్లరి అంటూ కొడుకును చూపించింది సమీర. రిషి మీదకి చక్కగా ఎక్కి చుట్టూ చూస్తున్నాడు. బొద్దుగా ముద్దుగా ఉన్నవాడు ఏం చేస్తుంటే నిజంగా ముద్దొచ్చేస్తున్నాడు అతనికి. సోఫాలో కూర్చొని వాడిలో కూర్చోబెట్టుకున్నాడు రిషి వాణ్ణి. సమీ, పోయిన వారమే వస్తాను అన్నావు అని రిషి అడుగుతుంటే, డిలే అయినందన్నయ్య, ఇప్పుడు మా అత్తగారింటికి వెళ్ళి 2 రోజులు ఉండి వస్తున్నాను అని సమీర అంటుంటే, వాళ్ళు బాగానే మాట్లాడుతున్నారా అని అడిగింది రాధారాణి. లేదు పెద్దమ్మ, వీడు పుట్టిన తర్వాత కూడా మాతో మాట్లాడలేదు. మొన్నే 2 నెలల క్రితం మాట్లాడడం మొదలుపెట్టారు. ఇక మా ఆయన కూడా ఒకసారి వెళ్ళి వెంటనే వెళ్ళిపోమని చెప్పాడు. 2 రోజులు ఉండి అమ్మ దగ్గరికి వచ్చేశాను అంటూ నెమ్మదిగా చెప్పి రిషి వైపు చూసింది సమీర. తన కొడుకుతో ఆటలాడుతున్నాడు. ఆ రోజు రిషి గనుక తనకి సాయం చేయకపోయి ఉంటే ఈరోజు తను ఇంత సంతోషంగా ఉండేది కాదు. రాహిణి పోయిన విషయం తెలిసి మరింత బాధగా అనిపించింది సమీరకి. తన పెళ్లి జరగడానికి వాళ్ళిద్దరూ కారణమే. అన్నయ్య, మీ ఆవిడెక్కడా? అవనిని ఉద్దేశించి అడిగింది సమీర. ఆవిడంటే ఆవిడ, వదినాన్లేవా? రాధారాణి కసరగానే. నా వల్ల కాదులే పెద్దమ్మ, చెప్పు. అన్నయ్య ఎక్కడ ఉంది మీ ఆవిడ? ఆడపడుచు వస్తే కనీసం కనిపించలేదు అంటున్న సమీరని చూసి నవ్వుతూ, ఇక లేదు, 2 రోజుల తర్వాత వస్తుంది అని అన్నాడు అతను. అదేంటి, అమ్మా నాన్న ఎవరూ లేరు అన్నారు కదా మరి అని అయోమయంగా ఆమె అడగ్గా, సమీర లోపల ఏది ఉంచుకోదు, ఆమె స్వభావమే అంత కాబట్టి అవి మామూలుగా తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఆమె మాటల్లో విషయాలు అర్థమైనట్టు రాధారాణి విషయమంతా వివరించింది. మొదట ఆశ్చర్యపోయింది సమీర. అప్పుడెప్పుడో పెళ్లిలో చూశాను, సరిగ్గా గుర్తు కూడా లేదు. ఒకసారి కూడా మీ ఆవిడ ఫోటో సెండ్ చేయలేదు నువ్వు, సెండ్ చేయమంటే అంటూ రిషిని చూసింది సమీర. వస్తుంది చూడు, మాట్లాడు అన్నాడు రిషి.
రిషి ముఖంలో ప్రశాంతత గమనించింది సమీర. తన అన్నయ్య ఇప్పుడు బాగానే ఉన్నట్టు ఆమెకు అర్థమైంది. ఇక రాహిణి ప్రస్తావన తేదలుచుకోలేదు తను. పెద్దమ్మ పద మన ఇంటికెళ్దాం, వీళ్ళ ఆవిడ వచ్చిన తర్వాత ఇక్కడే 2 రోజులు ఉంటానులే సమీర చెప్పడంతో అతను కాదని అనలేదు. ఆ బుడ్డిగాడు రిషి షర్టు పట్టుకుని వదల్లేదు. అరే మళ్ళీ మీ మామ దగ్గరికి వద్దులే అంటూ తీసుకుంది సమీర. ఇంత దూరం వెళ్ళినా ఎన్ని సంవత్సరాలైనా నీ మాటలే, నీ ప్రవర్తన ఏం మారలేదు అని రాధారాణి అంటుంటే, ఏమో అవన్నీ నాకు తెలియదు పెద్దమ్మా, నాకు ఏది అనిపిస్తే అది మాట్లాడతాను అని రాధారాణితో మాట్లాడుతూ వెళ్ళిపోయింది సమీర బయటికి. అవని విషయంలో సమీరకి తనేం చెప్పడం ఆ అవసరం కూడా లేదు. సమీర మనసులో ఏముందో కూడా అతనికి అవగాహన లేదు. అవని ఒంటి చేత్తో కాదు కాదు చిటికన వెలితో హ్యాండిల్ చేయగలదు. ఆమె గుర్తొచ్చి మరోసారి రిషి పెదవులు విచ్చుకున్నాయి. ఆ రోజు సాయంత్రం అప్పటికే చాలా లేట్ అయిపోయింది. నగరాన్ని సన్నగా చీకట్లో కమ్మేసుకున్నాయి. పని ముగించుకుని రిలాక్స్డ్గా చైర్లో వెనక్కి వాలాడు రిషి. Sir come in. అతడు నిటారుగా కూర్చున్నాడు. సార్, మేడం గారు మీకోసం కింద వెయిట్ చేస్తున్నారు. రాకేష్ చెప్పిన మాటలకు క్షణకాలం షాక్ అయ్యాడు రిషి. మరోసారి అడగలేదు. లేచి ఫోన్ పాకెట్లో పెట్టుకున్నాడు. నువ్వింకా వెళ్ళలేదా రాకేష్ అని అడుగుతూనే ఆ గదిలో నుంచి బయటకు వచ్చి రూమ్ లాక్ చేశాడు రిషి. వెళ్తున్నాను సార్, కింద మేడం గారు కనిపించారు, మీరు కాల్ లిఫ్ట్ చేయలేదట అని రాకేష్ అనగానే ఫోన్ చెక్ చేసుకున్నాడు రిషి. సైలెంట్లో పడిపోయింది అని అన్నాడు అతను. రాకేష్ వెళ్ళిపోయాడు. లిఫ్ట్ నుంచి కిందకొచ్చాడు రిషి. రిషి కారు దగ్గర నిలబడి చేతిగోలు కొరుక్కుంటూ క్షణానికి ఒకసారి చూపు అటు ఇటు తిప్పేస్తూ అటేటో చూస్తూ ఉంది అవని. ఆమె వాలకం చూస్తుంటే దేనికో కంగారు పడుతున్నట్టుగా ఉంది అతనికి. ఆమె నుదురు మీద వేళ్లతో తట్టి, నువ్వేంటి ఈ టైంలో అని అతను కళ్ళు చిన్నవి చేసి అడుగుతుంటే ఉలిక్కిపాటుగా అతని వైపు చూసి, నీ ఫోన్ తీసి డస్ట్బిన్లో పడే, కాల్ లిఫ్ట్ చేయాలని తెలీదా అంటూ గయ్యమంది అవని. ఏమైంది ఇప్పుడు అని అడిగాడు రిషి. కార్తీ, లాక్స్ ఓపెన్ చేయి. ఆమె మాటలకు అతను ఆ పని చేసి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే పక్కనే కూర్చుంది అవని. సోనాలికి పెయిన్స్ అట, త్వరగా హాస్పిటల్కి వెళ్ళాలి అవని తొందర చేసింది. ఏ హాస్పిటల్ అని అడిగాడు అతను. తనదే ఆమె చెప్పడం అతని కారు ముందుకు దూసుకుపోయింది. వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళేసరికి ప్రభు సోనాలి పేరెంట్స్ కనిపించారు. సోనాకి ఎలా ఉంది అని అడుగుతూనే దగ్గరికి వెళ్ళింది అవని. నార్మల్ డెలివరీ అవుతుంది అంటున్నారు అని సోనాలి వాళ్ళమ్మ చెబుతుంటే, ఆమె ముఖంలో కంగారు స్పష్టంగా కనబడుతోంది అవనికి. తను తన బిడ్డ క్షేమంగా ఉంటారు, కంగారు పడకండి అని ఆవిడ చేతులు పట్టుకుని నచ్చజెప్పింది అవని. లోపల నుంచి సోనాలి అరుపులు వినిపిస్తుంటే ఆమె ఉలిక్కిపడింది. ప్రభు అతని భుజం మీద చేయి వేశాడు రిషి. బయటకి చూపించకపోయినా టెన్షన్ అంతా అతని ముఖంలోనే ఉంది. కర్చీఫ్తో నుదుటిన పట్టిన చిరుచెమటలు తుడుచుకున్నాడు ప్రభు. సేఫ్గానే ఉంటారు, నో కాంప్లికేషన్, బట్ టెన్షన్గా ఉంది రిషి అన్నాడు సోనాలి అరుపులు వినిపిస్తుంటే వినలేనట్టుగా. అతడు మరోసారి భుజం తట్టాడు. సిగరెట్ అని అడిగాడు ప్రభు. లేదు మానేసా, నువ్వు డాక్టర్వి రిషి చిన్నగా నవ్వుతూ గుర్తు చేశాడు. డైలీ కాదు, అప్పుడప్పుడు. ఇప్పుడు ఈ హై టెన్షన్ కష్టంగా ఉంది అన్నాడు ప్రభు చేతిని వెనక్కి తీసుకుంటూ. వెళ్ళకపోయావా? సోనా రానివ్వలేదు, ట్రై చేశా దీనంగా చెబుతున్న ప్రభువుని చూసి చిన్నగా నవ్వి కాఫీ అని అడిగాడు. నో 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 అన్నాడు. ఓకే కూల్ అన్నాడు రిషి. 2 అవర్స్లో సోనాలి డెలివరీ అయిపోయింది. కేర్మంటున్న సౌండ్ రాగానే అవని తెగ ఉత్సాహం పడిపోయింది. కాసేపటికి బాబుని తీసుకొచ్చారు. అవని కళ్ళు మెరిశాయి. ఆ బుజ్జిగాన్ని ముట్టుకోవాలి, ఎత్తుకోవాలి అనిపించి భయం వేసింది కూడా. ప్రభు చేతులు పట్టుకొని అలా ఉండిపోయాడు. ప్రభు కళ్ళల్లో సంతోషం స్పష్టంగా కనపడుతోంది. పెదవుల మీద చిరునవ్వుతో ఎమోషనల్గా హత్తుకుని తన కొడుకుని చూసుకుంటున్న ప్రభుని చూస్తున్నాడు రిషి. ఎంత అపరూపంగా పట్టుకున్నాడో చూసేవారికి ఎవరికైనా అర్థమవుతుంది. సోనాలి పేరెంట్స్ ఒకరి తర్వాత ఒకరు ఎత్తుకున్నారు. ప్రభు సోనాలి దగ్గరికి వెళ్ళిపోయాడు. హాఫ్ అన్ అవర్ తర్వాత సోనాలి దగ్గరికి వెళ్ళారు. తన కొడుకుని మీద పడుకోబెట్టుకుని ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తుంది. పక్కనే ఆమె చేతిని పట్టుకుని కూర్చున్నాడు ప్రభు మాట్లాడుతూ. వీళ్ళు వెళ్ళగానే అతను లేచి పక్క నిలబడ్డాడు. ఎలా ఉంది సోనా? ఇద్దరు అడగ్గా బాగున్నట్టు తలాడించాడు చిరునవ్వుతో. నేను చెప్పాను కదా నీకు బాబే పుడతాడని, చూడు బాబే వచ్చాడు. ఆ బుజ్జిగాడి బుగ్గ మీద మెల్లిగా వేలుతో టచ్ చేస్తూ అంది అవని. అవును సోనాలి నవ్వింది అవని మాటలకి. అంత చిన్న బాబుని ఎత్తుకోవడం అలవాటు లేకపోవడంతో తెలియకపోవడంతో రిషి దూరంగానే ఉన్నాడు. నేను ఒకసారి ఎత్తుకుంటాను అవని వాళ్ళ పర్మిషన్ కోసం చూసింది. చూస్తున్నట్టుగానే అడిగింది. ప్రభు బాబుని అవని చేతిలో పెట్టాడు. అలా ఎత్తుకోవాలో జాగ్రత్తలు చెప్పాడు. మెత్త మెత్తగా ఉన్నవాణ్ణి అవని పట్టుకోవడానికి భయపడింది. ఎక్కడ కింద పడేస్తుందేమో అన్నట్టుగా మరింత పొదివి పట్టుకుంది. అవని పెదవుల మీద చిరునవ్వు అస్సలు చెరగనేలేదు వాణ్ణి చూస్తున్నంతసేపు.
వాడిని తీసుకుని అలా కాస్త పక్కకు వచ్చింది. ఆమె దగ్గరకు వచ్చాడు రిషి. వీడు చూడు ఎంత బుద్ధిగా ఉన్నాడో, బుజ్జిగా నిద్రపోతున్న వాడిని అతనికి చూపిస్తూ అవని మురిపెంగా చెబుతుంటే ఇష్టమా నీకు అని అడిగాడు. ఆ చాలా, ఇప్పటి వరకు నేను మా వాడిని తప్ప చిన్నపిల్లల్ని దగ్గరగా కూడా చూడలేదు అని వాడి చేతిని నెమ్మదిగా ముద్దు పెట్టుకోబోయి కూడా ఆగిపోయింది అవని. వేళ్ళని పెదవుల దగ్గర పెట్టుకుని ఆ వేళ్ళని తీసుకెళ్ళి వాడి బుగ్గ మీద పెట్టింది. ఇంత చిన్నపిల్లల్ని కిస్ చేయకూడదు నవ్వుతూ చెప్తున్న ఆమెనే చూశాడు బాబునొకసారి చూసి. మళ్ళీ వస్తామని చెప్పి సోనాలికి బోల్డ్ జాగ్రత్తలు చెప్పి రిషితో పాటు బయలుదేరింది అవని. అవని కారులో బాబు గురించి చెబుతూనే ఉంది. ఆమె మాటల్లో ముఖంలో సంతోషం కనబడుతుంటే మౌనంగా వింటున్నాడు. పక్కన వాళ్ళ సంతోషాన్ని తన సంతోషంగా భావించడం ఆమెకు మొదటి నుంచి ఉన్న అలవాటేమో అనుకున్నాడు. డిన్నర్ అతని మాటలకి తన మాటలు ఆపేసి అతని వైపు తల తిప్పి చూసింది అవని. నువ్వు కూడా నాతో పాటు రా, ఈ నైట్ అక్కడే ఉందో అని అవని అడుగుతుంటే, లేదు నాకు వర్క్ ఉంది, రేపు ఎర్లీ మార్నింగ్ కూడా వెళ్ళాలి, నిన్ను డ్రాప్ చేసి నేను వెళ్ళిపోతాను అతను అంటుంటే అతనికి దగ్గరగా జరిగి అతని చేతిని చుట్టేసింది అవని. నేనేం చెప్పినా నువ్వు ఏమీ చెయ్యవు ఎందుకు అని కళ్ళు చిన్నవి చేసి ముఖం ముడిచేసి తల ఎత్తి అతని వైపు చూసింది అవని. అతను చిన్నగా పెదవులు సాగదీశాడు. నువ్వు అడగడం నేను చేయడం ఇలాంటి చిన్న విషయాలు కాదు, నీకు సాధ్యం కానిది అడిగి చూడు, చేస్తానో లేదో అతను అంటుంటే మాటలు బాగానే చెప్తారు తమరు అంటూ మరింత బెంగగా అతని భుజం దగ్గర ముఖం దాచుకుంది అవని. నీరజ అమ్మ వాళ్ళని చూస్తుంటే మా అమ్మ నాన్న నాకెందుకు దూరం అయిపోయారు అని బాధేసింది. ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరూ లేకుండా ఎలా బ్రతికానో తెలియట్లేదు, మొండిగా బ్రతికేశా. అవని స్వరం వణుకుతోంది. ఆమె భుజం తట్టి మళ్ళీ స్టీరింగ్ పట్టుకున్నాడు అతను. నేను వీళ్ళ దగ్గరికి ఎప్పుడూ రావాల్సింది వాళ్ళు పిలిచినప్పుడు అని అవని చెబుతుంటే, ఫేట్ అనేది ఒకటి ఉంటుంది అని అంటున్న అతని మాటలకు నిజమే అనిపించింది ఆమెకి. తను ఎక్కడా, అతనెక్కడా, వాళ్ళెక్కడా, రాహిణి ఎక్కడా, తన డైరీ రాహిణికి చేరడం ఏంటి, తన రిషి భార్య కావడం ఏంటి, నీరజ వాళ్ళు తన అమ్మ నాన్న అవడం ఏంటి, జీవితంలో ఏ ప్రేమ నోచుకుని తనకు అన్ని ప్రేమలు లభించడం ఏంటి, నిజమే ఫేట్ అనేది ఒకటి ఉంటుంది అనిపించింది ఆమెకి. కనీసం తినేసి వెళ్దువురా, ఇంటికెళ్ళి ఫ్రెష్ అవ్వాలి, బుద్ధిగా వెళ్ళి రెస్ట్ తినేసుకో తినేసి అన్నాడు అతను. ఇంటి ముందు కారు ఆపాడు. సేమ్ టు you అంటూ అతనికి దూరం జరిగింది. నాకు తెలుసు నువ్వు చెప్పక్కర్లేదు అన్నాడు. నాకు కూడా తెలుసు నువ్వేమి చెప్పక్కర్లేదు అవని మూతి తిప్పింది. ఆమె కణత మీద రెండు వేళ్లతో పొడిచి, ఈ ప్రపంచంలో నీ అంత ఓవర్గా మరీ ఎవరూ థింక్ చేయరు తెలుసా అని అంటున్న అతని మాటలకి అవని కొరకొరా చూసింది. ఇది నిజం అంటూ రెండు చేతులతో ఆమె బుగ్గలు సాగదీశాడు రిషి.
ఏం కాదు, ఇప్పుడు నేను థింక్ చేయడానికి ఏముంది, హాయిగా పడుకుంటా అని కారు డోరు తీసి తన్ని చూస్తున్న అతని ముఖాన్ని అటువైపుకు తిప్పి అతని బుగ్గ మీద ముద్దు పెట్టి లోపలికి పరిగెత్తింది అవని. అతని నవ్వు ఆ చీకట్లో సన్నగా మెరిసింది. మరునాడు ఉదయం సోనాలి దగ్గరికి వెళ్ళొచ్చారు నీరజ అవని కలిసి. ఆ రోజు ఉదయం నుంచి మెసేజ్ చేశాడు, సాయంత్రం వస్తున్నావా అని. అవని రావట్లేదని రిప్లై ఇచ్చింది. నీరజకి బోల్డ్ అని చెప్పి సాయంత్రం బయలుదేరాలని అవని సిద్ధమైపోయింది. ఆమెకు చక్కగా చీర కట్టి నగలు పెడుతుంటే అవని వారించింది. పుట్టింటి నుంచి అత్తింటికి వెళ్ళేటప్పుడు ఇలాగే ఉంటుంది. అవని చెంప తాకి నుదుటిన ముద్దు పెట్టుకుంది నీరజ. అవని చుట్టూ మొటికలు విరిచింది. నీరజని కౌగిలించుకుంది అవని. ఆ అత్యంత ప్రేమకు అవని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ నగలు నాకొద్దు, ఇవి నీకోసం చేయించినవి, రాహినివి కావు. నీకు కూతురు పుడితే దానికిస్తా రాహిణి నగలు, ఎందుకంటే రాహిణియే పుడుతుంది నాకు తెలుసు అని అంటున్న ఆమె కళ్ళల్లో నీళ్లు తలుక్కులు మెరవగా అవని నవ్వింది. తన బ్యాగు తీసుకుని బయటికి వచ్చింది అవని. రాహిణి తల్లిదండ్రులు, ఊహు తన తల్లిదండ్రులు, వాళ్ళిద్దరి కాళ్ళకి నమస్కారం పెట్టి ఆశీర్వాదం తీసుకుంది. తన మొహమాటాలు భయాలు అన్నీ పక్కన పెట్టి ఇద్దరినీ కౌగిలించుకుంది మనసారా. ఎందుకో అవనికి బాగా ఏడుపు వస్తుంది. పుట్టింట్లో ఉండే కలిగే నిశ్చింతత తనకి ఈ 2-3 రోజుల్లోనే కలిగింది. నీరజ లోపలికి వెళ్ళింది. అవని ఆయన చేతులు పట్టుకుంది. అర్థం కాలేదు ఆమెకేం మాట్లాడాలో ఏం చెప్పాలో. నేను మీ కూతుర్ని కదా అని రాహిణి తండ్రిని అడుగుతుంటే ఆయన అవునన్నట్టు తలాడించాడు. ఒకప్పుడు ఎంతో గంభీరంగా ఉండే వ్యక్తి కన్న కూతురి ప్రేమ నోచుకోలేక అల్లాడిపోతున్నారు. ఇప్పుడు అది అవని రూపంలో దొరికింది అనుకుంటున్నారు వాళ్ళు. రాహిణిని కాలు కింద పెడితే కందిపోతుందన్నట్టు పెంచారు వాళ్ళు. ఈరోజు కూతురే లేదు. ఆ బాధ వర్ణించలేనిది. మీరు నా కోసం వస్తారు కదా అని అడిగింది అవని. ఆయన కళ్ళల్లో చిరుతడి వచ్చింది ఆ మాటకి. మీ సొంత కూతుర్ని కాదు అని ఆలోచన నాకు పోయింది, మీరు కూడా తీసేయండి అని కన్నీళ్లతో నవ్వి, వీలైనప్పుడు మీరు వస్తూ ఉండాలి, నేను వస్తూ ఉంటాను. మీకే ఇబ్బంది కలిగినా నాతో చెప్పాలి. మీ ఆరోగ్యం గురించి కూడా పట్టించుకోవాలి. మీరు ఇంకా వ్యాపారాలు అంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటే అమ్మ ఒక్కటవుతుంది కదా, ఎక్కువ సమయం ఇవ్వండి అంటుంటే నీరజ బయటకు వచ్చింది.
అవని చుట్టూ చేయేసి దగ్గరకు తీసుకున్నారు ఆయన. నువ్వు చెప్పినవన్నీ నాకు గుర్తున్నాయి అని అన్నారు. నీరజ బొట్టు పెట్టి కూతుర్ని అత్తవారింటికి ఎలా పంపాలో అలా పంపింది. అవనికి ఇదంతా కొత్తగా, నిజానికి అసలు తెలియదు కదా. భారంగా అక్కడి నుంచి కదిలింది. స్వయంగా రాహిణి వాళ్ళ నాన్న అవనిని దింపి జాగ్రత్తలు చెప్తుంటే ఆమెకు బాగా నచ్చింది. అప్పుడు అడిగారు, రిషితో సంతోషంగా ఉన్నావా అని. ఆ మాటకి అవని నివ్వెరబోయింది. ఎందుకలా అడుగుతున్నారు అని అదే విస్మయంతో అడిగింది అవని. అడగాలనిపించింది. నాకన్నీ తెలుసు అన్నాడు. రాహిణి కోసం తనతో గొడవపడి ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకుంటానని చెప్పి చాలా తెలివిగా తనని వాళ్ళ నాన్నని ప్రాజెక్ట్ దగ్గర కలిపి ఎటువంటి ఇష్యూ లేకుండా పొలిటికల్ లీడర్స్ని కూడా వాడేసుకున్నాడు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా రాహిణిని పెళ్లి చేసుకుంటానని తేల్చి చెప్పేశాడు. అలాంటి గొడవలు ఏమీ లేకుండా చక్కగా చాలా తెలివిగా అందరినీ కలిపేశాడు. ఆ రిషి ఇప్పుడు రిషి ఒకరేనా అని అనుమానం వస్తుంటుంది ఆయనకి. చాలా సంతోషంగా ఉన్నాను, మీకే అనుమానం అక్కర్లేదు అవని చిరునవ్వుతో చెబుతుంటే అన్ని ఆశీర్వాదాలని అందేలా తల మీద చేయి వేసి కాసేపు అక్కడుండి ఆయన వెళ్ళిపోయారు. కథ కొనసాగుతోంది. వలపు వర్ణం అనే స్టోరీ కూడా ఓ లుక్ వేయండి, చాలా బాగుంటుంది. Romantic teenage love story, emotional story మీకు బాగా నచ్చుతుంది. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching this video.